ఈ పిల్లవాడు చెట్టుపై కాస్తున్న ఐస్ క్రీంలను తెంపుకుని ప్రతిరోజు తినేవాడు. కానీ అకస్మాత్తుగా ఒకరోజు గొరిల్లా వచ్చి రోడ్డుకు అడ్డంగా ఉందని ఈ చెట్టుని పూర్తిగా పీకి పడేస్తుంది. తర్వాత రోజు ఐస్ క్రీం కోసం ఈ చెట్టు దగ్గరికి వచ్చిన పిల్లవాడు ఆ చెట్టు విరిగిపోయి ఉండడంతో ఆ చెట్టును చూస్తూ చాలా బాధపడతాడు. అప్పుడు ఒక తెల్ల కోతి పరిగెత్తుకుంటూ వచ్చి ఈ పిల్లవానికి, నేను నీ కోసం ఒక చెట్టుని నాటుతాను, నువ్వేమీ దిగులు పడకు అని చెప్తుంది. మరియు కోతి వెంటనే ఐస్ క్రీం మొక్కని తీసుకొని వస్తుంది. మరియు పిల్లవాడు నీటిని తీసుకొని వస్తాడు. ఆ మొక్కని కోతి మరియు పిల్లవాడు రోడ్డు మధ్యలో నాటుతారు. తర్వాత పిల్లవాడు మరియు కోతి కలిసి ఆ మొక్కకి ప్రతిరోజు నీళ్లు పోయడం ప్రారంభిస్తారు. కొద్ది రోజుల్లోనే ఆ మొక్క పెరిగి చెట్టుగా మారుతుంది. చాలా ఐస్ క్రీంలు వస్తాయి. అప్పుడు ఆ ఐస్ క్రీం చెట్టును చూస్తూ ఈ పిల్లవాడు మరియు కోతి చాలా సంతోషపడతారు. మరియు ఆ చెట్టుకు కాస్తున్న ఐస్ క్రీంలను తెంపుకుని ఇద్దరూ తింటూ ప్రతిరోజు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇది గమనించిన గొరిల్లా మళ్ళీ ఆ చెట్టు వద్దకు వస్తుంది. ఆ చెట్టును చూసి చాలా కోపంతో చూస్తుంది. అంతలో పిల్లవాడు మరియు కోతి చెట్టుని నాశనం చేయవద్దని ప్రాధేయపడతారు. దానితో ఆలోచనలో పడ్డ గొరిల్లా ఆ చెట్టును పడవేయకుండా అక్కడి నుండి వెళ్ళిపోవడానికి సిద్ధపడుతుంది. అప్పుడు పిల్లవాడు మరియు కోతి చాలా ఐస్ క్రీంలను కోసి ట్రక్కులో నింపి గొరిల్లాని ఇంటికి తీసుకెళ్ళమని చెప్తారు. గొరిల్లా ఐస్ క్రీంలతో ఉన్న ట్రక్కును డ్రైవ్ చేసుకుంటూ అడవిలోని తన ఇంటికి తీసుకెళ్తుంది. అప్పుడు గొరిల్లా భార్య మరియు గొరిల్లా పిల్లలు చాలా సంతోషపడతారు. ఆనందంతో ఐస్ క్రీంలు తింటారు. తెల్ల కోతి మరియు పిల్లవాడు ఐస్ క్రీం చెట్టు నుండి ఐస్ క్రీంలను తెంపి హైవే మీద వెళ్తున్న వాళ్ళందరికీ పంచిపెడతారు. అందరూ ఎంతో ఆనందంతో ఉంటారు. కానీ ఇంకా ఎవరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయలేదు. ప్లీజ్ లైక్ చేయండి.